అనట్లేదు, కానీ ప్రజలకి ఏమీ చేయలేడు. ఓపెన్గా చెప్తా ఉన్నా, రంగయ్య ప్రజలకి ఏమీ చేయలేడు. ఎందుకు? ఆయన ఎవరో కళ్యాణదుర్గం రావద్దంటే 5 ఏళ్ళు కళ్యాణదుర్గం దగ్గర, 5 ఏళ్ళు రాలే కళ్యాణదుర్గంలోకి వస్తే దొంగగా అక్కడ వచ్చి అట్లా పరిగెత్తుకోవాలి. ఒక ఎవరో ఒక ప్రోగ్రామ్ పిలిచిన దాన్ని నాది రంగయ్య ఇద్దరిది కలిసి పెద్ద పోస్ట్ వేసినారు. ఆ ఫ్లెక్సీ అర్ధ గంటలో పోలీసు వాళ్ళు తిట్టుకుపోయింది. అర్ధ గంటలో నాకు పోతే పోయింది తప్ప ఆయన ఏమిటో ఆయన కూడా పీకపోయినారంటే దానికి మాట్లాడేదానికి సాధ్యం కాదు. మీరే చెప్పండి, ఆ మంచితనం ఆ పనికి వస్తుంది? అదేమన్నా అది మంచితనం అన్నారు దాన్ని, చేతగాని తనం అంటారు దాన్ని. మంచితనం ఎవరు అంటారు దాన్ని, చేతగాని తనం అంటారు. గట్టిగా ఉండాలా. నేనున్న రాయదుర్గంలో ఎవరైనా కార్యకర్తకి ఏమైనా జరిగిందంటే తీరా బండి అన్నాడు, పదా ఎవరు చూస్తాం కట్టేస్తాం పోయి నిలబడుకుంటా నేనే కానీ. ఎందుకు ఆ ధైర్యం మాకుంది కాబట్టి. లేదంటే ఏం చేయలేపో మనం ఏం జరుగుతుందంటే ఇంకేముంది కదా, ఇంకెందుకు కావాలా అని చెప్పి. కాబట్టి మీరు ఆలోచన చేయండి, పని చేయగలిగిన వాళ్ళని గెలిపించుకున్నామా మన పనులు అవుతాయి, లేకపోతే ఏమవుతాయి? ఆయన గవర్నమెంట్ నుంచి చేయలేడు, సొంతంగా చేయలేడు. ఇంక మనం ఏం చేసుకుంటాం? మనము మన కర్మ అనుకొని కూర్చోవాలి. మా దగ్గర అట్లా ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థినాడు వెంకటగోవింద రెడ్డి అని, ఆయన ఎమ్మెల్యేగా గెలిచినాడు. కాంగ్రెస్ గవర్నమెంట్ లేదప్ప ఏం చేయాలి ఇటు పెడతారా అంటే ఓటేశ్వర ఏం తిక్కలేదు చావాలా? నేను ఓడిపోయిన 2014లో నిలబడి పనిచేసాను. కాబట్టి చెప్తున్నా, ఎవరు మంచితనముగా నిలబడి కష్టపడి మీకోసం పనిచేస్తారో వాళ్ళని గెలిపించుకోవాలా. దీన్ని ఎప్పుడు కూడా పార్టీలకు అతీతంగా అందరం కూడా ఆలోచించి, చాలాసార్లు కలిసిన అన్న నాకు పరిచయమే తక్కువైనా ఒకసారి రెండుసార్లు అందరిని కలిసిన చాలా గౌరవంగా మాట్లాడించినాడు, మంచి చేసినాడు. తప్పకుండా సమాజం తరపున ఏమైతే అడిగినారో అవి చేస్తారనే నమ్మకం నాకుంది, చేస్తారనే నమ్మకం నాకుంది. నేను చెప్తున్నా, ఈరోజు ఈ ప్రాంతంలో నేను రాయదుర్గంలో ఉన్నా కూడా ఎంతో మంది ఏ పనికి ఇక్కడ ఇంత ముందున్న ఎమ్మెల్యే దగ్గర పోలేక నా దగ్గరకు వచ్చేవాళ్ళు. ఎంతో మందికి పని చేసి పంపించాను, ఎంతో మందికి పని చేసి పెట్టినాను. లింగాయతులకు గౌరవం అంటారా? ఈరోజు Gummagatta ZPTC Lingayat, Rayadurgam ZPTC Lingayat, Bommanal ZPTC Lingayat, Bommanal MPP Lingayat, వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చినా నేను వాళ్ళందరినీ గెలిపించుకున్నా నేను. కాబట్టి చెప్తా ఉన్నా, రాబోయే రోజులలో నేను రాయదుర్గంలో కళ్యాణదుర్గంలో కూడా ఉంటాను. నాకు నాగిరెడ్డి పిల్లలు ఇప్పటికీ మామిడి తోట ఉంది, ఉండడానికి ఇల్లు వాకిలి అన్నీ ఉన్నాయి. నేను తప్పకుండా నేను కూడా ఇక్కడ ఉండి మీ సమస్యలన్నీ అన్న దృష్టికి తీసుకొని పోయి నేను మీ వారిగా ప్రతి విషయాన్ని అన్న దగ్గర తీసుకెళ్తాను. అవసరమైతే పైన వరకు తీసుకొని పోతాం, అవసరమైతే మోదీ వరకు తీసుకొని పోతాం. ప్రతి సమస్యని పరిష్కరిస్తామని మీ అందరికీ నేను మాటిస్తాను. కళ్యాణ మండపం గురించి చెప్తున్నారు.
నాకు ఎక్కడ అవకాశము ఆ పరమశివుడు రాసి పెట్టుంటే అక్కడ అవకాశం వస్తుంది. నేను వాళ్ళ కోసం నేను భయపడేవాడిని కాదు, వాళ్ళని అడిగేటువంటి కూడా కాదు. కానీ ఒక్క విషయం చెప్తున్నా, ఇక్కడ అభ్యర్థి గురించి చెప్తా ఉన్నా, గవర్నమెంట్ గురించి చెప్తున్నా వాస్తవాలు. ఇప్పటికే రాష్ట్రాన్ని దరిదాపు కుదువ పెట్టడం జరిగింది. రాష్ట్రాన్ని కుదువ పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని అమ్మినా కూడా కంతులు కూడా కట్టలేని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో. రాబోయే రోజులలో వచ్చితే బటన్లు వచ్చితే వచ్చితే నీ ఏరు ఇరిగిపోతుంది, కానీ అకౌంట్లోకి డబ్బులు ఎప్పుడు. అలాంటి పరిస్థితి ఈరోజు మన కళ్ళకి కనబడతా ఉంది. నేను మామూలుగా చెప్పట్లేదు. ఒక టీచర్గా పనిచేసిన 7 సంవత్సరాలు, లాయర్గా ప్రాక్టీస్ చేసిన, 3 మాస్టర్ డిగ్రీలు చేసిన చదువుకున్నవాడిని నేను, లెక్కాచారాలు తెలిసి చెప్తా ఉన్నా. రాబోయే రోజులలో ఈ రాష్ట్ర ప్రజలు బ్రతుకు చాలా కష్టతరమవుతుంది. అలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఉంది. అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెలు అంటే ఇక్కడ చాలదు, ఎందుకంటే ఈ ప్రాంతం వాసి కాబట్టి మామూలు అల్లుళ్ళు బామర్తులు కూడా చాలా మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా మీడియా మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. నేను నిన్నటి వరకు అంటే ఒక నెల కింద వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. ఈ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొదలైందే నా నుంచి. తిడితే తప్పవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారిని నేను తిడితే తప్పవుతుంది. నేను ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టదలుచుకోలేదు, పొగడదలుచుకోలేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా తిట్టదలుచుకోలేదు, పొగడదలుచుకోలేదు. కానీ వాస్తవాలు అయితే చెప్పి తీరాలి. వాస్తవాలు చెప్పకపోతే నా తప్పు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచిన, అప్పుడు కాంగ్రెస్ పార్టీ పైన 45,000 మెజారిటీతో నేను గెలిచినాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టక ముందే నేను ఎమ్మెల్యే. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే ఆశించి నేను పోలే, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టక ముందే నేను ఎమ్మెల్యే ఉన్నా. పదవి వదులుకొని నేను పోయినాను, కానీ పదవి కోసం పోలేదు. ఆ రోజుకి ఈ రోజు రాజకీయాల్లోకి ఎందుకు వచ్చినానంటే నాకు ఈరోజు గుర్తుంది, కళ్యాణదుర్గం ప్రజలకు గుర్తుంది. నా జీవితంలో ఒక ఆశ ఉండింది, కళ్యాణదుర్గానికి ఎమ్మెల్యే అవ్వాలని ఒక ఆశ ఉండింది నాకు. నా ఊరికే.